నమస్తే, TV999 news కి స్వాగతం. భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో TV999 journalist కొత్త బాలరాజు గౌడ్తో బీజేవైఎం మండల శాఖ అధ్యక్షులు ఉష్కావుల గిరిబాబు మాట్లాడుతూ దేశం కోసం 1999 జూలై 26న కార్గిల్ ప్రాంతాన్ని ఆధీనంలోకి తీసుకుని ఆ యుద్ధంలో 520 మంది ఆర్మీ జవాన్లు వీరమరణం పొందారని, యువత ఆర్మీలో చేరి దేశ రక్షణ కోసం పాటుపడాలన్నారు. కార్యక్రమంలో విద్యార్థులు విజయ్ దివాస్ సందర్భంగా అమరులైన ఆర్మీ జవాన్లకు నివాళులర్పించిన మౌనం పాటించారు. కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి గూడూరు మంజునాథ్ రెడ్డి, కడ్గురి శ్రీకాంత్, రాపర్తి నవీనేత్, బద్దం లింగస్వామి, కొల్లూరి యశ్వంత్, మోగ్దాల విక్రమ్, బద్దం రాజు, పెద్దబోని నరేష్, మారసాని సాయి పాల్గొన్నారు.
కాశ్మీర్ ఒక్కటే కాదు, భారతదేశం చుట్టూ ఉండే ప్రాంతం ఏదైతే ఉందో ఆ బార్డర్లల్లో త్రివిధ దళాలు గస్తీ కాస్తాయి. వాళ్ళు ఆ దేశం కోసం, మన దేశం కోసం మాత్రమే. మనం ఇట్లా ఇంత స్వేచ్ఛగా ఇక్కడ మాట్లాడుతున్నాం అని అంటే వాళ్ళు అక్కడ రక్షణ చేస్తున్నారు కాబట్టి మనం ఇంత స్వేచ్ఛగా ఉంటున్నాం. కాబట్టి ఏంటంటే వాళ్ళు వాళ్ళ ప్రాణాలను సైతం వదిలేసారు. ఆ ఒక చిన్న ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతాన్ని కాపాడుకుంటందుకు 3 నెలలు యుద్ధం చేసారు వాళ్ళు. ఆ 3 నెలల యుద్ధంలో 520 మంది అమరులయ్యారు. మనమైతే అమరులం కావా? దేశం కోసం ప్రాణాలు ఇవ్వాలంటే మనం ఇయ్యలేమా? ఇయ్యాలి. ఆర్మీలో జాయిన్ కావాలి. మీలాంటి యువత అంతా ఆర్మీలో జాయిన్ కావాలి. దేశం కోసం ప్రాణాలు ఇవ్వాలి. దేశం కోసం మనం పోరాడాలి.